రైతు రుణమాఫీ -2024 నిధుల విడుదల కార్యక్రమం సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఏ. రేవంత్ రెడ్డి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రైతులతో మాట్లాడుతూ సంబురాలు జరుపుకుంటూ భేటీ అయ్యారు. ఈ కార్యక్రమంలో షామీర్పేట్ మండలం అలియాబాద్ గ్రామంలోని మార్కెట్ కమిటీలో గల రైతు వేదిక నుండి కలెక్టర్ గౌతమ్ పాల్గొన్నారు. అనంతరం కలెక్టర్ రైతులను ఉద్దేశించి మాట్లాడుతూ, ఆలియాబాద్ రైతులందరికీ నమస్కారములు. రైతు రుణమాఫీ అనేది రైతులకు పండగ లాంటిదని, రైతులకు రుణ భారాన్ని తగ్గించడానికి ప్రభుత్వం గొప్ప నిర్ణయం తీసుకుందని అన్నారు. మొదటి విడతలో 1 లక్ష రూపాయలు రుణమాఫీ రైతు ఖాతాలో జమ అవుతుందని అన్నారు. మీ రుణం జీరో అవుతుందని అన్నారు. రైతులు రుణమాఫీ కాలేదని అధైర్యపడవద్దు అని రెండో విడత, మూడో విడతలో రుణమాఫీ చేయడం జరుగుతుందన్నారు. వర్షాలు కురుస్తున్నందున వ్యవసాయం చేసే రైతులు రుణాల కోసం రెన్యువల్ చేసుకోవాలన్నారు. రైతులకు ఏమన్నా సందేహాలు ఉంటే నివృత్తి చేసుకోవడానికి జిల్లా వ్యవసాయ, మండల వ్యవసాయ అధికారులు అందుబాటులో ఉంటారన్నారు. ఈ కార్యక్రమంలో షామీర్పేట్ మండల ప్రత్యేక అధికారి సైదులు, జిల్లా వ్యవసాయ అధికారి రేఖమేరి, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
క్లరికల్ ఎర్రర్తో ఎక్కడన్నా ఒకటి రెండు మిస్ అయిపోయి ఉండొచ్చు. ఓకే, అలా మిస్ అయిన వారు కూడా మనకి వచ్చే ఫేజ్లో ఇంకొక వారం రోజుల్లోనే మనకి రెండో విడత, మూడో విడత కూడా రుణమాఫీ జరుగుతుంది. సో దాంట్లో కంపల్సరీగా వస్తుంది. సో ఇందులో ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. బట్ ఈ 2000 మంది ఎవరైతే ఉన్నారో వారికి ఇవాళ రాత్రికే వాళ్ళ లోన్ అకౌంట్స్ లో పడతాయి. కాబట్టి రేపటి నుంచి మీ రుణము జీరో. మీ చేతికి అంటే మీరు మళ్ళీ బ్యాంకులను అప్రోచ్ అయ్యి రుణం రెన్యువల్ చేసుకోవాలి. మీ అందరికీ తెలిసిందే. అది మనం పొద్దున ప్రత్యేకించి బ్యాంకర్స్ అందరినీ, మన జిల్లాలో ఉన్న బ్యాంక్ అధికారులందరినీ అన్ని బ్యాంకుల నుంచి కూడా పిలిపించి ప్రత్యేకించి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వారు కూడా మనకి సహకరించడానికి రెడీగా ఉన్నారు. సో ఎవరెవరైతే లోన్ అకౌంట్ లో పడినాయో వారు రేపు ఎల్లుండి నుంచి వెళ్ళి వారి రుణాన్ని రెన్యువల్ చేసుకోవాలి. ప్లస్ మండల అగ్రికల్చర్ ఆఫీసర్ గారు, ప్లస్ మీ ఏఈఓ గారు, వీళ్ళు ముగ్గురు కూడా గ్రీవెన్స్ రిడ్రెసల్గా పనిచేస్తారు. సో మీకు ఏమైనా గ్రీవెన్స్ ఉన్నా తప్పనిసరిగా వచ్చే వారం 10 రోజుల్లో దాన్ని సాల్వ్ అవుతుంది. సో ఎవరు ఏదో గ్రీవెన్స్ ఉందని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీ మీ ఊర్లో ఉన్న మిగతా రైతులకు కూడా మీరు నా మాటగా, ముఖ్యమంత్రి గారి మాటగా, కంపల్సరీగా ప్రభుత్వం మాటగా మీరు చెప్పాలి. చెప్పి వారందరినీ కూడా ఏమన్నా గ్రీవెన్స్ ఉంటే, లేకపోతే ఏం లేదు, ఉంటే మాత్రం కంపల్సరీగా అప్రోచ్ అయితే తప్పనిసరిగా వారం 10 రోజుల్లో మీ గ్రీవెన్స్ ఏదైతే ఉందో దాన్ని కంపల్సరీగా సాల్వ్ చేస్తాము. ఓకే, సాల్వ్ చేసి ప్రతి ఎలిజిబుల్ రైతుకి తప్పనిసరిగా రుణమాఫీ అయ్యే విధంగా మన జిల్లాలో అన్ని జరగడానికి అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. మీరు కూడా దానికి సహకరించి దీన్ని ఒక ఆపర్చునిటీగా తీసుకొని మీరు ఈ సీజన్లో ఇంకా మీరు మనం మాట్లాడుతుండగానే బయట వాన కూడా పడుతుంది. సో ఈ సంవత్సరం మనకి ఓకే, మనకి అన్ని బాగానే ఉండేట్టున్నాయి. సో దాన్ని మీరు ఉపయోగించుకొని ఇంకా ఉధృతంగా వ్యవసాయం చేసి ఓకే మీరు బాగుపడాలి, రాష్ట్రాన్ని బాగుపరచాలని నా విజ్ఞప్తి. అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఉన్నారు, వాళ్ళు మీ సందేహాలన్నీ కూడా నివృత్తి చేస్తారు. ఓకే, అలానే ఇంకేమైనా గ్రీవెన్స్ ఉన్నా కూడా సాల్వ్ చేస్తారు. ఓకే, మీరు దీంట్లో టెన్షన్ పడేది ఏమీ లేదు. ఓకే, అవన్నీ ఇప్పుడు ఓకే, అవన్నీ కూడా ప్రభుత్వానికి మేము నివేదిస్తాం. Thank you.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! భట్టి విక్రమార్క గారి నాయకత్వం! తుమ్మల నాగేశ్వర గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! సోనియా గాంధీ గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ప్రభాకర్ గారి నాయకత్వం! ప్రభాకర్ గారి నాయకత్వం! ప్రభాకర్ గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్రం మొత్తంలో రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది. మరి అంటారు కదా, జై జవాన్ జై కిసాన్. మరి ఒక జవాను మన భారతదేశాన్ని బార్డర్లో వారి ప్రాణాలను కూడా సైతం లెక్కచేయకుండా చలిలో వణుకుతూ, వానలు తడుస్తూ, భార్య పిల్లలను వదులుకుంటూ మరి మన దేశ రక్షణ కోసం ప్రాణాన్ని అర్పించినటువంటి జవాను. మరి మన అంటారు కదా, ఏం చేసినా కూటి కొరకు అని మరి రైతు ప్రతి ఒక్కరిని కడుపు నింపే రైతుగా ప్రతి ఒక్కరికి రైతు నింపుతున్న రైతు యొక్క కష్టాన్ని గుర్తించి మరి రేవంత్ రెడ్డి గారు రైతే రాజు అన్నట్టుగా రైతు సంతోషంగా ఉంటేనే ఈ దేశం సస్యశ్యామలంగా ఉంటుందని కాబట్టి మరి రైతుకు ఒకటేసారి 2 లక్షల రూపాయలుగా మాఫ్ చేస్తున్నందుకు మరి మా ప్రజల తరపు నుంచి మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి, మంత్రులకు, ఎమ్మెల్యేలకు, మరి గ్రామ స్థాయి నుంచి మొదలుకొని రాష్ట్ర స్థాయి నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలందరికీ ధన్యవాదాలతో ప్రజలు సక్రమంగా వినియోగించుకోవాలి. మళ్ళీ రుణాలు తెచ్చుకుంటూ మళ్ళీ మళ్ళీ పంటలు మంచిగా సస్యశ్యామలుగా పండిస్తూ రైతు ఒక రాజుగా ఒక గౌరవంగా బతకాలని చెప్పేసి ఈ యొక్క గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ గారు ఇచ్చినందుకు సంతోషిస్తూ మాకు ధన్యవాదాలు, మీడియా కూడా ధన్యవాదాలు.
తెలంగాణ రాష్ట్రంలో మా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర పండుగ రైతులకు రైతు రాజు అంటే గతంలో ఏ ప్రభుత్వాలు కూడా రైతు రాజు చూడలేము మేము. ఇప్పుడు నిజంగా కూడా రైతులకు స్వేచ్ఛ వచ్చి రైతు అంటే ఒక రాజుగా ఆయన రేవంత్ రెడ్డి గారు చేయడం జరిగింది. ఈరోజు 1 లక్ష అంటే 2 లక్షల వరకు రుణమాఫీ తెలంగాణ మొత్తం కూడా రైతులకు రుణమాఫీ చేయడము మా రైతులందరూ కూడా ఎంతో సంతోషంగా రైతు పండుగగా ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. ఇలా ఈరోజు ఉదయం మార్నింగ్ నుంచి కూడా మా రైతులందరూ కూడా ఎంతో సంతోషంగా ఉండి పచ్చని పంటలతో మేము చల్లగా ఉండాలని చెప్పేసి నా భగవంతుడిని ఆశీర్వదించినాం. అదేవిధంగా ఆ రేవంత్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రి వారు కూడా చల్లగా ఉండాలని చెప్పేసి అని ఇలా భారతదేశంలోని రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ఖార్గే గారు కూడా వాళ్ళ ఆలోచన మేరకే ఈరోజు రేవంత్ రెడ్డి గారు మా మంత్రివర్యులు రైతు రాజుగా ఆశీర్వదించేందుకు వాళ్ళందరికీ కూడా మా తెలంగాణ రాష్ట్ర తరఫున, మా మల్కాజ్గిరి మేడ్చల్ జిల్లా తరఫున కూడా మేము వాళ్ళకు కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం.
Bhavana News Channel, please like, share, subscribe.